కేంద్రంలో బీజేపీ అధికారంలోకి నాటి నుండి దేశవ్యాప్తంగా మత ఘర్షణలు కుల ఘర్షణలు మహిళల మీద అత్యాచారాలు దళిత బలహీన వర్గాల మీద దాడులు ఇలాంటి ఘటనలంతా కూడా దేశవ్యాప్తంగా తెచ్చరిగిపోతున్నాయి వీటిని అరికట్టడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం ఉంది కేంద్ర ప్రభుత్వ విధానాలే రాజ్యాంగానికంటే కూడా మనవాదానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నటువంటి ధోరణులు ఉన్న నేపథ్యంలో ఇలాంటి ఘటనలంతా కూడా కొనసాగుతున్నాయి అందుకని దేశంలో ఉండేటటువంటి మతోన్మాద అలాగే మనవాద కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా వివరిస్తున్నటువంటి బీజేపీ విధానాలకు వ్యతిరేకంగా పోరాడాలని చెప్పి సిపిఎం పార్టీ కేంద్ర మహాసభల సందర్భంగా పిలుపునివ్వడం జరిగింది ఆ నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా కార్పొరేట్ సంస్థల దోపిడీకి వ్యతిరేకంగా అలాగే మతోన్మాద రాజకీయాలకు వ్యతిరేకంగా సామాజిక న్యాయం కోసం జరిగేటటువంటి పోరాటాలకు అనుకూలంగా శ్రామిక వర్గాల రాజ్య స్థాపన కోసం దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వర్గ సామాజిక పోరాటాన్ని విధృతంగా చేయాలని కేంద్ర మహాసభలు అఖిల భారత మహాసభలు గుర్తునివ్వడం జరిగింది ఈ నేపథ్యంలో నిన్ననే సామాజిక ఉద్యమ నేత జ్యోతిబాబు పూలే నూట తొంభై వచ్చి జయంతి జరిగింది నిన్నటి నుంచి ఏప్రిల్ పదకొండు పూలే జయంతి నుండి ఏప్రిల్ పద్నాలుగు సామాజిక ఉద్యమ నేత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వరకు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాన మనవాదానికి వ్యతిరేకంగా అట్లాగే సామాజిక న్యాయం కోసం ఉద్యమాన్ని ఉధృతం చేసేటటువంటి పద్ధతుల్లో గ్రామ గ్రామాల ప్రదర్శనలు సభలు నిర్వహించాలని చెప్పి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది ఆ నేపథ్యంలోనే ఈరోజు సూర్యాపేటలో పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఇవాళ అర్పిస్తూ సామాజిక న్యాయ పోరాటాలను సిపిఎం బలమైనటువంటి ఉద్యమాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తున్నారు దేశంలో అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ కుల గణనకు వ్యతిరేకంగా ఉంది ఒకవైపు బీసీల ఓట్లతో అధికారంలోకి వచ్చి మేము బీసీలకు అనుకూలమని చెప్పి మాట్లాడుతుంది కానీ ఆచరణలో చూసినప్పుడు కొలగణన చేయడానికి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది అన్ని రా ప్రతిపక్ష పార్టీలు కొలగణన జరగాలని ఏ కులం అంత జనాగు వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి విద్యా పరిస్థితి ఏంటి అభివృద్ధికి తీసుకోవాల్సిన చర్యలు ఏంటి రిజర్వేషన్ సమలు జరపాలంటే కులగణన కీలకమని చెప్పి ప్రతిపక్ష పార్టీలు సిపిఎం పార్టీతో సహా పార్లమెంట్లో ఒత్తిడి తీసుకొస్తే ఇప్పుడు వాళ్ళు బీజేపీ వాళ్ళు దీనికి వ్యతిరేకంగా ఉంటారు అంటే సామాజిక న్యాయానికి వ్యతిరేకంగా ఉండరు బీసీల రిజర్వేషన్లకు